రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa డబ్బులు ఎగవేతకు కుట్ర. 70 లక్షల ఎకరాలకు rythu bharosa ఎగవేతకు కుట్ర జరుగుతోంది. మనం చూసుకుంటే యాసంగిలో 70 లక్షల ఎకరాలకు సంబంధించి rythu bharosa ఎగవేతకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. సాగు చేసిన భూములకే rythu bharosa వేస్తామని ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలో ఇది నిరూపితమవుతుందన్నారు. భారత రాష్ట్ర సమితి ప్రభుత్వ హయాంలో 11 సార్లు రైతు బంధు నిధులు రైతుల ఖాతాలో వేసినట్లు చెప్పారు. కరోనా సమయంలోనూ కూడా ఈ పథకాన్ని ఆపలేదన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే విలేకరులతో మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలప్పుడే rythu bharosa నిధులిస్తుంది. ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ విధంగా 3 పంటలకు రైతు బంధు వేయాలి. యాసంగిలో సాగు చేసే పంటలకే rythu bharosa ఇస్తామనటం సరికాదు. గత ఏడాది కొన్న సన్నవడ్లకు సంబంధించి బోనస్ 1150 కోట్లు ఇప్పటికే చెల్లించలేదు. మక్కలు అదేవిధంగా సోయాల కొనుగోలు జరిగి నెలలు గడుస్తున్న చెల్లింపులు చేయలేదు. రైతులు తస్మాత్ జాగ్రత్త. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడిస్తేనే rythu bharosa, బోనస్, పంటల బీమా వస్తాయి అని హరీష్ రావు అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా rythu bharosa డబ్బులు అయితే మరి రావాలి, కానీ ఇప్పటికొచ్చి అయితే ఇంకా వేయలేదు. ఇంకా సన్నాల డబ్బులు కూడా వేయలేదు. వారికి ఎప్పుడు వేస్తారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.